శుభ సాయంత్రం మిత్రులందరికీ. ఈ వీడియోలో చూస్తున్నది పసుపు అండి. ఇదిగోండి, కొద్దిగా ఫామ్ అయింది. ఈ పసుపు మొక్కల్ని మేము కలెక్ట్ చేసామన్నమాట, తెలిసిన వాళ్ళ దగ్గర తెచ్చుకున్నాము. ఇది అంతా పసుపే. ఇవి ఇప్పుడు నాటుదామని వీడియో తీస్తున్నాము. చిలకడ దుంపక చూడండి, ఫ్లవర్స్ రోజు వస్తున్నాయి. ఇదిగో మొక్కలు వచ్చాయి, గడ్డలు. ఇందులోనే ఇట్లా లైన్గా వేద్దామని చెప్పేసి తవ్వుకుంటున్నాను. సాయిల్ చూసారా అండి, ఎంత నల్లగా ఫెర్టైల్గా ఉందో. ఇది చూడండి అండి, ఇది తుంగకి తుంగగడ్డ అంటారు కదా, ఎంత తీసినా వస్తూ ఉంటుంది. ఎందుకంటే లోపల ఇట్లా గడ్డలు ఉంటాయి అన్నమాట. ఈ గడ్డలు సావకపోతే మనం ఎంత పీకినా వేస్ట్ చేయండి. తుంగగడ్డ ఇది, దాని గడ్డలు ఇదిగోండి, మళ్ళీ మళ్ళీ వస్తానే ఉంటాయి ఇవి తుంగ. ఇప్పుడు ఇట్లా పీకినప్పుడు పైన కట్ అయిపోయిద్ది, వేస్ట్. మనం మొక్క వచ్చింది అనుకోవడానికి లేదు, లోపల గడ్డ ఉంటుంది అన్నమాట.
సాయిల్ అయితే బా మంచిగా ఉందండి, గడ్డే ఎక్కువ వస్తుంది. ఇది చంచల కాడ, పల్లెటూరులో దొరుకుతుంది కదండి పొలాల గట్ల మీద, అది తినొచ్చు, వర్షాకాలంలో వస్తుంది ఇది. ఈ రైన్స్ వల్ల తుఫాన్లు వచ్చేది మొన్నటి దాకా చంచకాడ బాగా వచ్చింది. మొత్తం ఇదిగోండి ఒక సాల్లాగా వేసాను. ఈ పెద్దగా అయితే హార్వెస్ట్ చేసి మళ్ళీ మీకు వీడియో చూపిస్తాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా వీడియో. గోంగూర పువ్వు. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.